Hi viewers, this is Keerthana from Politikos. మీరు చూస్తున్నారు Politikos Vinodam. ఈ మధ్య రీ రిలీజ్ అయినటువంటి మూవీస్కి మంచి హైప్ వస్తుందనే సంగతి మనందరికీ తెలిసిందే కదా. సో అయితే ఈ రోజు వచ్చేసి భరత్ అనే నేను మళ్ళీ రీ రిలీజ్ అయింది. టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చినటువంటి ఈ మూవీ మళ్ళీ సెవెన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ రీ రిలీజ్ అయింది కాబట్టి మహేష్ బాబు ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా ఈ మూవీ చూశారు. ఈ మూవీ నుంచి వాళ్ళు ఏం నేర్చుకున్నారు, వాళ్ళకి నచ్చిందేంటో వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం.
ఫ్యాన్. సో మాకు సుదర్శన్లో టికెట్స్ దొరకపోవడం వల్ల ఇక్కడికి వచ్చి చూసాము. ఆఫీస్ కొలీగ్స్తో ఫస్ట్ టైం. బట్ భరత్ అనే నేను ఇది నా సిక్స్టీన్త్ టైం అనుకుంటా.
ఎందుకు మేడం అన్నిసార్లు అంటే ఏం నచ్చింది movie?
It is not about the movie, it is just that Babu fans అంతే.
Cult blockbuster. Next C M మా మహేష్ అన్నయ్య. ఒక్కటే ముచ్చట, రీ రిలీజ్ కాదు ఇది, ఎన్నిసార్లు చూసినా మళ్ళా మళ్ళీ చూసే cinema. Only Mahesh Babu fans cinema అంతే. జై బాబు.
మీకెందుకు మహేష్ బాబు అంటే అంత ఇష్టం?
ఇంకా అంటే పిచ్చి, ఇంకా అన్న కనిపిస్తే చాలు స్క్రీన్ మీద చూడని కోసం.
అంతే ఓకే
అది కూడా సినిమా బాగుంటది కదా, పొలిటికల్ గా బాగుంటది.
ఓకే, అంటే మిమ్మల్ని బాగా టచ్ చేసిన కాన్సెప్ట్
ఒక అంటే సీఎం అనేది ఎలా ఉండాలో బాగా చూపించారనమాట. మన సినిమా చూస్తున్నంతసేపు బయట కూడా రియల్ లైఫ్ లో కూడా సీఎం అనే వాళ్ళు ఇలా ఉండాలిరా అన్నట్టు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఉంటుంది సినిమా, బాగుంటది.
ఓకే, సో మహేష్ బాబు గారి మూవీస్ ఇంకేది ఇష్టం మీకు?
ఇంకా ఏదంటే ప్రతిసారి ఇలాగే కామన్, ఇంకా బాగుంటది, అన్ని ఇష్టమే, ఒకటి రెండు అని కాదు, అన్న కోసం వస్తుంటాం ఇంకా అంతే.
అన్ని ఇష్టం. ఓకే, మీ పేరు?
వైష్ణవి.
Okay, class?
Tenth అయిపోయింది.
Okay, so summer holidays enjoy చేస్తున్నారు.
ఆ,
ఓకే, సో ఎలా అనిపించింది భరత్ అనే నేను movie మళ్ళీ రీ రిలీజ్ అయింది కదా?
ఆ, బాగానే ఉంది, బాగుంటుంది.
ఓకే, అంటే మహేష్ బాబు ఫ్యాన్ మీరు?
ఆహా, కాదు.
జస్ట్ జనరల్గా.
ఆ,
సో అప్పుడు చూసారా ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు?
ఆ, చూసాం.
సో ఇప్పుడు ఏమైనా అనిపించిందా మళ్ళీ థియేటర్లో చూడడం ఎట్లా అనిపిస్తుంది?
ఆ, అలా ఏం లేదు, బాగానే ఉంది.
ఓకే, ఏం నచ్చింది ఎక్కువ మూవీ?
ఆ సాంగ్స్ బాగుంటాయి.
ఏ సాంగ్ అంటే ఎక్కువ ఇష్టం?
ఆ, ఓ వసుమతి ఆ సాంగ్ ఇష్టం.
ఓకే, ఇంకా మహేష్ బాబు గారిలో ఏ మూవీస్ అంటే ఎక్కువ ఇష్టం మీకు?
ఆ, అంటే ఆ పోకిరి మూవీ.
యా, ఎట్లా అనిపించింది?
బాగానే ఉంది.
అంటే రీ రిలీజ్ అయిన తర్వాత డిఫరెన్షియేట్ ఏమైనా చూసారా?
డిఫరెంట్ ఏం లేదు కానీ బాగానే ఉంది. యాక్టింగ్ బాగానే ఉంది మహేష్ బాబు.
మీ పేరు?
శ్రీ గణేష్.
ఓకే, ఎవరంటే మీకు ఎక్కువ ఇష్టం?
మహేష్ బాబు.
మహేష్ బాబు గారు అంటే. సో ఆయన మూవీస్ లో మీకు ఏది ఎక్కువ ఇష్టం?
కలేజా.
కలేజా. అక్కడ ఇప్పుడు భరత్ అనే నేను వచ్చారు కాబట్టి ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
అంటే ఇంకేమైనా థ్రిల్లింగ్ గా అనిపించిందా ఈ మూవీలో సెకండ్ టైం చూడటం?
ఆ, మంచిగా అనిపించింది. మహేష్ బాబు స్టైల్
అంటే ఎక్కువ ఏది ఇష్టం మీకు సినిమాలో?
ఈ సినిమాలోనా మహేష్ బాబు స్టైల్, ఇంకా ఒర్రడం.
అనిపించింది
ఏ సినిమా సూపర్, బాబు ఎవలేషన్ బాగుంది.
నెక్స్ట్ సీఎం ఎవరు?
అంటే అసలు ఏం నచ్చింది మూవీలో మీకు ఎక్కువ?
మొత్తం బాబు. మాకు ఎవరిని చూడలే మేము, ఓన్లీ మహేష్ బాబు.
బాబే చూసినాం, మహేష్ బాబే.
నెక్స్ట్ సీఎం మహేష్ బాబే.
చాలా Only Mahesh Babu next S S M B twenty nine మొత్తం జాతిని మింగేస్తున్నాం అంతే.
చాలా బాగుంటది.
సో వియర్స్ విన్నాం కదా, జనరల్ గా ప్రేక్షకుల మాటల్లో కూడా మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారు అంటే ఆయన మూవీ ఏదైనా మేము ఇష్టపడతాము. దట్టు భరత్ అనే నేనులో సీఎం అనేవారు ఎలా ఉండాలి, వస్తే అసలు సి- ఇప్పుడున్న పొలిటికల్ లీడర్స్ ఎలా ఉన్నారు వాటి గురించి కూడా మాట్లాడడం జరిగింది. సీఎం అంటే ఎవరైనా ఉండాలి అంటే అది మహేష్ బాబు గారు లాగానే ఉండాలి అని చెప్పేసి అన్నారు. అండ్ చాలా మంది ఎస్ఎస్ఎంబి ట్వంటీ ఎయిట్ మూవీ కోసం కూడా ఎదురు చూస్తున్నారు. సో రీసెంట్ గా వచ్చినటువంటి మూవీస్ ఏదైనా రీ రిలీజ్ వస్తే that fans అయితే చాలా సంబరంగా మళ్ళీ ఆ మూవీస్ ని చూడడానికి వస్తున్నారు ఫ్రెండ్స్ తో, ఫ్యామిలీస్ తో. అండ్ ఈ సమ్మర్ కూడా చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు వారికి ఇష్టమైన ఫేవరెట్ స్టార్స్ మూవీస్ చూడడానికి. అందులో వచ్చినటువంటి ఈ రోజు భరత్ అనే నేను మూవీ చూసి కూడా బాగా ఎంజాయ్ చేశాము అని చెప్పారు. సో మీరు మహేష్ బాబు గారికి సంబంధించినటువంటి ఫ్యాన్స్ అయితే ఏ మూవీ మళ్ళీ రీ రిలీజ్ అయితే బాగుంటుందో ఖచ్చితంగా కమెంట్స్ రూపంలో చెప్పడానికి ట్రై చేయండి. ఓవరాల్ గా ఇది ఇప్పటి వరకు ఉన్న video journalist Praveen Keerthana Politikos reporting from Sandhya theatre.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.